నమస్కారం. ఇందాకటి అన్నీ అయిపోయినాయి. ఇందాక 4-5 కలర్స్ మనం పెట్టలేదు వీడియోలో. సో ఆ కలర్స్ ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసి ఇంకొక చిన్న బయట లాగా చేసి పెడుతుంది. ఇందాక మిగిలిన 2-3 చీరలను ఒక 2-3 చీరలు మనం ఇందాక అసలు వీడియోలోనే పెట్టలేదు, ఆ చీరలు కలిపేసి పెడుతున్నాం అనమాట. అసలు don't miss it అండి. నేను అనుకున్నాను పార్ట్ 2 అనేది ఉండకూడదు అనుకున్నాను, కానీ చూడండి మరి పార్ట్ 2 వచ్చింది. సో బ్యూటిఫుల్ సిల్వర్ కలర్ అండి. శారీ ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇక్కడ స్టెయిన్ ఉంది కదా, ఎక్కడికి వస్తుంది అని అడుగుతున్నారండి. సో ఈ స్టెయిన్ వచ్చేటప్పటికి మీకు ఒకసారి నేను చూపిస్తానండి, అందుకని వీడియోలో చూపించచ్చులే అని చెప్పేసి నేను ఇంక చేయలే. ఇదిగోండి పళ్ళు తర్వాత వచ్చింది, ఫ్రంట్కే రావచ్చు కాబట్టి జస్ట్ ఫర్ 800కి ఇచ్చేద్దామండి. అంతగా ఏం తెలియదండి, మీరు కళ్ళు అలా పర్టికులర్గా చూస్తే కానీ తెలియదు. ఇదిగోండి ఇలా మడతల్లోకి వెళ్ళిపోద్ది మీకు. లేదమ్మా ఇక్కడ ఈ కలర్ మీద అంతగా ఏం తెలియదండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, దయించి రిటర్న్ ఆప్షన్ మాత్రం అడగద్దు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, క్వాలిటీ సూపర్ ఉంది అసలుకి.
అటు బాగా ఎడ తీసి
జస్ట్ ఫర్ 800 అండి. నేను ఇది ఓకే అనుకుంటేనే తీసుకోండి, లేకపోతే లేదు. అందుకే ఆ చీర హోల్డింగ్ చేశాను అనమాట. నెక్స్ట్ వన్, అందరూ గ్రీన్ అనుకుంటున్నారు కదా, అసలు ఎంత బాగుందో తెలుసా. Green and red super combination అనమాట. Evergreen combination, green and red colour అండి. Beautiful sari, contrast blouse, contrast పళ్ళు, సింగిల్ శారీ ఇంకా లేదు. అండ్ వీడియోలో పెట్టలేని చీర అన్నాను కదా, వద్దుండు, వీడియోలో పెట్టలేని చీర అన్నాను కదా, ఇదిగోండి ఇది మంచి గ్రీన్ అండ్ గ్రీన్ అండి. ఇందాక మనం పెట్టలేదు, ఒకే ఒక పీస్ ఉందండి. మళ్ళీ అయిపోయినాయి అని అనొద్దు, ఎందుకంటే ఉన్నది ఒకటే పీసు. సాయి ఉన్నది ఒకటే పీసు. చాలా బాగుంది అసలు, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. రా నన్ను, చాలా బాగున్నాయి. ఇందాక 2-3 చీరలు పెట్టలేదులే, ఇందాక మిగిలిన రెండు అవి ఇవి కలిపి పెట్టేద్దాంలని. సో బ్యూటిఫుల్ లావెండర్ కలర్కి గ్రీన్ కలర్ అని ఎంత బాగుంది చూడండి శారీ. గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్, శారీ అంతా కూడా చక్కగా మ్యాంగో బుట్టీస్తో చాలా బాగుంది. సో మంచి పింక్ కలర్ అండి, మంచి రోజ్ పింక్కి వైన్ కలర్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. దట్టు మీకు బ్లౌజ్ వచ్చేపటికి మీకు బుటీ స్టైల్ ఆఫ్ బ్లౌజ్ వచ్చింది, బాగుందండి చీర, చాలా బాగుంది. సో స్కై బ్లూ కలర్కి నేవీ బ్లూ కలర్ అండి. సో స్కై బ్లూ కలర్కి navy blue colour, dark navy blue అనమాట. ఇదిగో ఇందాక పెట్టలేదు కదా, అమరాల్ గ్రీన్కి బచ్చల పండు కలర్ అండి. ఇది ఇందాక పెట్టలేదు మనం, అందుకే అన్న కొన్ని పెట్టలేదండి అని అంటే అన్ని తీసాను అనుకున్నానా, కొన్ని పెట్టలేదు. సో ఎమరాల్ గ్రీన్కి బచ్చల పండు కలర్ అండి. దీని ప్రైస్ ఆల్సో 999. ఇది వచ్చేటప్పటికి మీకు ఇది తర్వాత అమ్మ ఇది కాదు.
ఇంట్లో టేబుల్ ఫ్యాన్ ఆన్ చేసింది, నార్మల్ ఫ్యాన్ ఆన్ చేసింది, ప్లాస్టిక్ కుర్చీ ఉంది, స్టూల్ ఉంది.
ఇది. సో ఇది వచ్చేసరికి మీకు స్కై బ్లూ కలర్కి రాయల్ బ్లూ కలర్ అండి. స్కై బ్లూ కలర్కి రాయల్ బ్లూ కలర్. ఇందాక కొన్ని పెట్టలేదని చెప్పాను కదండి, సో ఈ కలర్సే, అందుకే ఒకసారి పెట్టేద్దాము. మళ్ళీ ఫొటోస్ పెట్టామనుకోండి, ఇందాక మీరు వీడియోలో పెట్టలేదుగా ఇంకొకటి చూడండి అంటారు, నాకు తెలుసు, అందుకే మీకు క్లారిటీగా ఇచ్చేస్తున్నాను. అండ్ మంచి గ్రే కలర్లోనే ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. బట్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, లావెండర్ కలర్ సూపర్గా ఉందండి. దట్టు మీకు శారీ లైట్ వెయిట్ వస్తుందండి, ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉందండి. సో ఇది వచ్చినప్పటికీ మనకి శాండిల్ కలర్ అండి, గంధం కలర్ అనమాట. సో సెల్ఫ్ బాగుంటుంది, సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది శారీ, సింపుల్ అండ్ క్లాస్గా ఉంటుంది. కాకపోతే ఒక్క నిమిషం అండి, దీనికి కూడా ఇదిగోండి మరకలు ఇది కూడా తీసేద్దాంలేండి, రిటర్న్ ఆప్షన్ పెట్టేసుకుందాము. సో స్టెయిన్స్ ఉన్నాయి, మళ్ళీ మీరు తీసుకొని రిటర్న్ ఇవ్వడం కన్నా ఫస్ట్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కలర్ చూస్ చేసుకోండి అండి. ఎవరైనా కూడా ఇంటికి వచ్చాక మాకు డల్గా ఉంది, మాకు కలర్ అలా ఉంది, ఎందుకంటే మీరు సెలెక్ట్ చేసుకునే ప్రతి కలరు బాగుంటుంది. కాకపోతే మన మనసుకి అలా నచ్చాలి అంతే. మనకు నచ్చడం మాత్రమే అలానే ఉంది. ఇది కూడా టమాటా పింక్ కలర్కి నేవీ బ్లూ కలర్, అది కాదమ్మా. సో మీ సెలక్షన్ విధానాన్ని బట్టే ఉంటుందండి. ఇదిగోండి బ్లూ అండ్ పింక్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ బాగుంటాయి. కొన్ని క్లాస్గా ఉంటాయి, కొంతమందికి అవి నచ్చవు, కొన్ని క్లాస్గా ఉంటాయి. అటు తీరే అట్లా, దానికి మనం ఏం చేయలేమండి. కలర్ తీరే అట్లా చూడగానే గాడిగా కనిపించాలి అనుకుంటే శారీస్ ఎప్పుడు కూడా కొనొద్దండి. వేర్ చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఆలోచించుకోండి. ఇవన్నీ కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి, ఎందుకంటే జల్లి జార్జెట్ ప్రజెంట్ రన్నింగ్. ఇది కాంబినేషన్స్ ఓల్డ్ కాంబినేషన్స్ అయినా వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటాయి ఇవి. కొన్ని డల్ కలర్స్ లాంటివి ఉన్నాయి కదా, అక్కడ పింక్ ఉంది. కొన్ని డల్ కలర్స్ ఉన్నాయి కదండి, ఆ డల్ కలర్స్ తీరు అట్లా, కానీ అవి కట్టుకుంటే కూడా బాగుంటాయి, కానీ మనకు అర్థం కాదు అంతే. ఇది చూడండి రోజ్ గోల్డ్ అండి, రోజ్ పింక్. రోజ్ పింక్కి మనకి గోల్డ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది తెలుసా, లైట్ వెయిట్ ఉంది శారీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏం కావాలి శారీలో చూసేది మనం లైట్ వెయిటా కాదా అని. చక్కగా లైట్ వెయిట్ అండి శారీ, చక్కగా లైట్ వెయిట్. సో ఇక్కడ వరకు మీరు చూస్తున్న అన్ని కూడా మీకు ప్రైజింగ్ వచ్చేటికి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు వీటిల్లోనే ఎటు కాదు కదా వీడియో, సో అందుకని చెప్పేసి ఇంకొక 2-3 చీరలు యాడ్ చేసేస్తున్నాను ఇందులోనే. ఇవి వచ్చేసరికి మీకు బ్యూటిఫుల్ శారీస్ అండి. ఎందుకమ్మాయి నీకు లేనిపోయిన పత్తనాలు చేతికిస్తే అయిపోయేదానికి. సో చక్కగా ప్యూర్ రా సిల్క్ అండి, క్వాలిటీ బాగుంటుంది. రా సిల్క్ అంటే మళ్ళీ స్టిఫ్నెస్ ఏమి ఉండదు, బాగుంటుంది క్వాలిటీ. రెడ్కి గ్రీన్ కలర్ అండి, జస్ట్ ఫర్ 799 అండి, ఓన్లీ 799. ఫ్యాబ్రిక్ అసలు చాలా బాగుంది. ఇది చూడండి పైతని అండి. సో పైతని ఓన్లీ 999 అండి. సింగిల్ పీస్ ఉంది, ఇందులో కలిపేస్తున్నాను ఎందుకంటే అయిపోతుంది కదా అని. ఇదైతే పట్టు చీర ఉన్నట్టు ఉంటుందండి క్లాత్, మీరు చూడాల్సిన అవసరం లేదు, పట్టు చీర ఒకటే తక్కువ. ఈ చీర తీసుకుంటే మంచి పింక్ కలర్ అండి, జస్ట్ ఫర్ 799 అండి. ఇది వచ్చరికి ఆఫ్ వైట్, ఇది కూడా అంతే ప్యూర్ రా సిల్క్. అసలు రా సిల్క్ అంటే మళ్ళీ తక్కువ రకం అనుకున్నారు. లెహంగా కుట్టించండి, ఎక్కడ కొన్నారని అడుగుతారు, అది మా గ్యారంటీ. అంత ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ. ఏమైనా మనకి ప్రైజ్ లెస్లో వచ్చింది కాబట్టి మేము క్లియర్ ఖచ్చితంగా మీకు ప్రైస్ లెస్లోనే పెడుతున్నాం, అది విషయం. సో బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ ఇచ్చాడు, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. దీని ప్రైస్ ఆల్సో 799. 799 కావాలన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా, అండ్ 999 కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ పెట్టేసుకోండి. ఇంక ఇవే ఉన్నాయి కదా అందుకని చెప్పి ఇందులో పెట్టాం అనమాట. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.